ఈరోజు గ్రామంలో ఉన్న యువత ఎందుకు మేలుకోవట్లేదు? గ్రామంలో ఉన్నటువంటి మేధాశక్తికి ఎందుకు నిద్రమత్తులో ఉన్నారు? అది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని మాట్లాడుతున్నానంటే, వీల్ చైర్లో ఉన్న నేనే గ్రామాల గురించి ఇంతలా ఆలోచిస్తున్నాను. కాళ్ళు చేతులు మేధాశక్తి ఉన్నటువంటి యువత వారి యొక్క గ్రామాల గురించి, వారి యొక్క మండలాల గురించి ఎందుకు ఆలోచించట్లేదు? ఒకసారి మీకు మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఎందుకంటున్నానంటే ఎలక్షన్స్, స్థానిక ఎలక్షన్స్ రాబోతున్నవి. రిజర్వేషన్ల ప్రక్రియలో భాగంగా కొంతవరకు పోస్ట్ పోన్ చేసిన మాట వాస్తవమే, కానీ ఏ క్షణానైనా ఎలక్షన్స్ పెట్టే యోచనలో ప్రభుత్వం ఉందన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఈ యొక్క గ్రామాలలో డబ్బులు ఒక్కో సర్పంచ్ అభ్యర్థి ఇరవై లక్షల నుంచి యాభై లక్షల వరకు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉండి పోటీ చేయడానికి, బరిలో దిగడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. ఒక్కో ఎంపీటీసీ క్యాండిడేట్ కూడా ఇరవై లక్షల నుంచి సేమ్ అదే యాభై లక్షల వరకు ఒక ఆ యొక్క అభ్యర్థి వారి కింద పెట్టుకొని పోటీలకు సిద్ధమవుతున్నాడు. పదివేల రూపాయలు దాటని సర్పంచ్ జీతాని కోసము ఆ ఇరవై నుంచి యాభై లక్షలు ఎందుకు ఖర్చు పెట్టాలి? ఎంపీటీసీకి ఐదు వేల రూపాయలు దాటని, ఐదు వేల నుంచి పదివేలు దాటనిటువంటి జీతానికి ఆ యొక్క ఎంపీటీసీ ఎందుకు అన్ని డబ్బులు ఖర్చు పెట్టాలి? వాస్తవంగా చూసుకుంటే ఫ్రెండ్స్, ఎంపీటీసీకి గ్రామ పంచాయతీలో అసలు సీటు కూడా ఉండదు. వార్డు మెంబర్స్ సైతం ఈరోజు వారి యొక్క వార్డులలో ఖర్చు పెట్టడానికి, వాళ్ళు వార్డు మెంబర్గా గెలిచి ఉప సర్పంచ్ చేయడానికి వారు కూడా ఒక్కో అభ్యర్థికి దాదాపు నార్మల్ వార్డు మెంబర్ అయితే యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయలు, అదే ఉప సర్పంచ్ ఖచ్చితంగా పొందాలి అనుకున్నప్పుడు ఆ యొక్క వ్యక్తి ఆ యొక్క గ్రామంలో ఐదు లక్షల రూపాయల వరకు ఒక్కో ఉప సర్పంచ్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి లక్షలు పెట్టేటోడు రేపు పొద్దున మీ యొక్క గ్రామాన్ని ఏ రకంగా అభివృద్ధి పరుస్తారని చెప్పేసి మీరు అనుకుంటున్నారు? దయచేసి ఈ యొక్క కమ్యూనిటీలు, ఈ గ్రామంలో ఉన్నటువంటి కమ్యూనిటీలు ఏదైతే ఉన్నాయో, సాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి ఏవైతే ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి సబ్బండ వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ వర్గాలు ఈ యొక్క దావతులకు, ఈ యొక్క డబ్బులకు, ఈ యొక్క రెండు వేల రూపాయల ఓటుకి, వెయ్యి రూపాయల ఓటుకు తీసుకున్నటువంటి కల్చర్ దయచేసి మానేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఒక ఆవేదనతో చెప్తున్నాను. ఈ రోజు భారతదేశానికి పల్లెటూర్ల పట్టుకొమ్మలన్నప్పుడు ఆ యొక్క బేస్ లెవెల్లో ఉన్నటువంటి పునాది గట్టిగా లేకపోతే ఇల్లు ఉందో, మన గ్రామాలు పటిష్టంగా లేకపోతే భారతదేశానికి సంబంధించినటువంటి అభివృద్ధి ఖచ్చితంగా ఆగిపోతుంది. అందుకే చెప్తున్నాను, యువత దయచేసి మేలుకో. స్వచ్ఛందంగా ఈ యొక్క ఎలక్షన్స్లో రూపాయి ఖర్చు లేకుండా పోటీ చేయడానికి ముందుకు రా, సిద్ధపడు. నీకంటూ నీ గ్రామానికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన మేనిఫెస్టోను ముందుకు తీసుకొని వచ్చి ప్రజలతోటి మమేకమై ప్రతి ఒక్క వాడ వాడ తిరుగుతూ అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు, తండ్రులకు, అన్నలకు, తమ్ములకు ప్రతి ఒక్కరికి కూడా మేల్కొలుపు, గ్రామాన్ని అభివృద్ధి పరచకుండా లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నటువంటి నాయకులకు కనువిప్పు కలిగేలా, వారికి గుండెల్లో రైళ్లు పరిగెత్తేలా ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించవలసినటువంటి ఆవశ్యకత, బాధ్యత నీ మీద ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నువ్వు పుట్టింది ఒక పల్లెటూరులో, ఒక అందమైన చిన్న పల్లెటూరులో ప్రకృతి ఒడిలో నీ తల్లి జన్మనిస్తే నువ్వు పుట్టినటువంటి ఒక యువకుడా, నువ్వు ఈ రోజు నీ యొక్క గ్రామాన్ని కూకుటి వేళ్లతో సైతం పెకిలించుకుపోయేటువంటి అవినీతి రాజకీయ నాయకుల చేతుల్లోకి నీ యొక్క పల్లెటూరు ప్రకృతి పోతుందంటే దయచేసి నువ్వు అర్థం చేసుకొని మేల్కొని ముందుకొచ్చి నీ యొక్క గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోయి ఆ యొక్క ప్రకృతిని, అమ్మ ఒడిని కాపాడుతామని చెప్పి ఆశిస్తూ నేను మీ శ్రీనివాస్ లంకదాసరి. ఇలాంటి వీడియోస్ నేను చాలా తీస్తూనే ఉంటాను, ముందుకు వస్తాను. Thank you అండి. నన్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.